Welcome to Kirak T V. Y C P మాజీ ఎంపీ నందిగం సురేష్కు షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక వైసీపీ అభిమానులు అయితే తప్పనిసరిగా వైసీపీ పార్టీకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వైసీపీ కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీట్ ఉందని, తనను హాజరు కావాలని సమాచారం ఇచ్చి పిలిపించారని, అందుకే తాను ఆ రోజు అక్కడికి వెళ్ళానని కూడా బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ పోలీసులకు వెల్లడించారు. అయితే తాడేపల్లిలో పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి కూడా మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయం పైన దాడికి కుట్ర జరిగిందని పోలీసులు కూడా నిర్ధారించుకున్నారు. దాడికి ముందు ఆ పార్టీ ముఖ్య నేతలు, అల్లరి మూకలు అందరూ తొలుత వైసీపీ కేంద్ర కార్యాలయానికి చేరుకొని అక్కడ భావించిన అంటే చేరుకున్నారని కూడా పోలీసులు అయితే భావించారు. అయితే అదే రోజు కేంద్ర కార్యాలయం నుంచి కూడా ఉన్నారని, వాళ్ళంతా కూడా ఉన్నారని, కానీ సాంకేతిక ఆధారాలు చూపించి ప్రశ్నించగా ప్రెస్ మీట్లో ఉందని చెబితే, అంటే ప్రెస్ మీట్ ఉందని చెప్పి వెళ్ళామనేసి కూడా సురేష్ పోలీసుల విచారణలో అయితే అంగీకరించినట్లుగా తెలిపారు. అంతకుముందు అసలు ఆ రోజు తాను లేనని, ఒకసారి అటు వెళ్తుండగా అలజడి జరుగుతుంటే పరిశీలించానని మరొకసారి చెప్పినటువంటి సురేషు, అయితే మంగళవారం విచారణలో మాత్రం ప్రెస్ మీట్ ఉందని వెళ్ళానని చెప్పి ఆ తర్వాత తెలుగుదేశం కార్యాలయం వైపు వచ్చినట్టుగా కూడా అంగీకరించారని కూడా సమాచారం. అయితే రెండు రోజులు విచారణ ముగియగానే మంగళగిరిలో వైద్య పరీక్షలు చేయించుకుని కోర్టులో హాజరుపరిచారు. అయితే కస్టడీలో ఏమైనా ఇబ్బంది పెట్టారనేసి కూడా న్యాయమూర్తి సురేష్ని అడగ్గా అంతా సవ్యంగానే జరిగిందని కూడా చెప్పుకొచ్చారు. అయితే దీంతో న్యాయమూర్తి ఆదేశాల మేరకే మధ్యాహ్నం ఆయన తిరిగి గుంటూరు జైలు కూడా తరలించారు. అయితే రెండు రోజులు విచారణలో నలభై ఐదు ప్రశ్నలు వేసి సమాచారం అయితే రాబట్టారు. అనంతరం అత్యధిక ప్రశ్నలు సమాధానం ఇవ్వకపోయినా కేసు దర్యాప్తులో కీలకమైనటువంటి నాలుగైదు ప్రశ్నలు అవసరమైనటువంటి సమాచారం చెప్పారనేసి కూడా పోలీసులు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ఏం జరగబోతుంది ఏంటనేది కూడా మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.